ముందుగా రైతు సోదరులకు నమస్తే అండి రాజేష్ డైరీ పామ్ నుంచి మాట్లాడుతున్నాం తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి దగ్గర జగ్గంపేట మండలం మర్రిపాక గ్రామం అండి రాజేష్ డైరీ పాం నుంచి మాట్లాడుతున్నాం నా దగ్గర మూడు వందల అరవై ఐదు రోజులు ప్యూర్ ముర్రా గేదెలు టాప్ క్వాలిటీ ముర్రా గేదెలు అయితే ఫస్ట్ సెకండ్ థర్డ్ లెక్ట్ గేదెలు అయితే దొరుకుతాయండి చూసారు కదండీ రాజేష్ డైరీ ఫామ్లో గేదెలు మీకు ఎవరికైనా గేదెలు స్క్రీన్ పై నా నెంబర్ పెట్టడం అనేది జరుగుతుంది మీరు ఎవరైనా గేదెలు కావాల్సిన వాళ్ళు ఫోన్ చేయొచ్చు ఫోన్ ఎప్పుడు అందుబాటులో ఉంటుంది మాట్లాడి చెప్పాను కదండి తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి దగ్గర జగ్గంపేట మండలం మర్రిపాక్ గ్రామం అండి గూగుల్లో కూడా నా డైరీపా లొకేషన్ అయితే పెట్టడం జరిగింది గూగుల్లో చూసుకోవచ్చు మీరు రెండు మోట్లు కాల్ చెక్ చేసి తీసుకెళ్ళచ్చండి ఎటువంటి ఇబ్బంది లేదు చూసారు కదా ఈ టాప్ క్వాలిటీ గేదెలు నా దగ్గర దొరుకుతాయి మంచి ఒరిజినల్ ముర్రా గేదెలండి పాలు రోజుకి నా దగ్గర పదహారు లీటర్ల నుండి పద్దెనిమిది లీటర్లు పాలిచ్చి గేదెలైతే నా డైరీ బామ్లో దొరుకుతాయండి చూశారు కదండి మీరు డైరెక్ట్ రావచ్చు మధ్యలో ఎవరు అవసరం లేదు తొమ్మిది వేలు కిరాయికి మీ ఇంటి వరకు దించడం అనేది నా వెహికల్ ఉన్నాయి తొమ్మిది వేలకే ట్రాన్స్పోర్ట్ ఇస్తానండి నేను నా దగ్గర గేదెలు కొనుక్కున్న వాళ్ళకి చూడండి ఈ ఈ క్వాలిటీ గేదెలు చూడండి ఎలా ఉన్నా ఒకసారి గేదెలు చూసుకోండి కూడా పాలు తాగిన అదే రేటు మీకు ఏది వచ్చేది సార్ అదే సార్ ముర్రాగేది స్పెషల్ అంటే తిండి ఏది పడేసినా తింటు సార్ ఇటువంటి ఇబ్బంది ఏమి ఉండదు కారు రైతులు కొనుక్కుంటే ఏంటి వాళ్ళకి లాభం చిన్న కారు రైతులు కొనుక్కుంటే లాభం ఏంటంటే వాళ్ళు జాగ్రత్తగా చూసుకుంటే దానికి ఉండి లాభం తానుకుంటుందండి పాలు అయితే చిన్నకర రైతులే బాగా చూసుకుంటున్నారండి పెట్రోళ్ళు లేబర్ మీద పెట్టేసిపోతున్నారు వాళ్ళు సరిగా పిండట్లేదు పాలు దానివల్ల పాలు కూడా తగ్గిపోతాయండి రెండు మూడు కోట్లు పాలు కొద్దుకున్న పాలన్నీ అన్ని పిండకపోతే పోతాయండి పాలు కేంద్రానికి పాలు పోసుకున్న వాళ్ళకి ఉపయోగం కాదు ఉపయోగం ఏంటి